ఉంటుంది అని మన కోసం ఉన్నత స్థాయిలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్, అలాగే చాలా మంది మన స్టేజ్ మీద ఉన్నారు, మీతో మాట్లా ఎనీబడి? సరే, ఈ రోజు ఒక స్పెషల్ డే అన్నారు, మీకేంటో తెలుసా? At least anybody from you please raise your hands. Water కోసమే రైజ్ చేస్తున్నారు. ఒక్కసారి అందరూ నిలబడాలి. వినిపిస్తుంది అయితే? ఓకే బాయ్స్ చేసుకొని వచ్చాము, అవునా? నాకు ఆన్సర్ రావట్లేదండి. గర్ల్స్ సూపర్. మరి బాయ్స్ ఏమైంది? ఏదైనా మనతోనే స్టార్ట్ అవుతుంది కదా, is it boys?
ఇంతమంది ఆఫీసర్స్ ఇక్కడ కూర్చొని ఉన్నారంటే నాకు పని లేక కాదండి, మన కోసం వచ్చారు, అది గుర్తుంచుకోవాలి. ఐపీఎస్ క్యాడర్లో ఉన్న మేడం కూడా ఉన్నారు ఇక్కడ.
చాటి చెప్పడానికి నడుహితులు, నా కుటుంబ సభ్యులు సమాజంతో పాటుగా మత్తు పదార్థాల నుండి దూరంగా ఉండాలని సంకల్పిస్తున్నాను. ఎందుకంటే ప్రతి మ- అందుకే నా ప్రొద్దుటూరు టౌన్ ని మత్తు పదార్థాల రహితంగా నిర్ణయించుకున్నాను. కావున నా దేశాన్ని మారక ద్రవ్యాల రహితంగా మార్చి ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై హింద్, జై హింద్.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనగా June twenty sixth International Day Against Drug Abuse. దీని మేరకు మనం ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుపుతూ ఉంటాం. దానిలో భాగంగా మన ఏపీ స్టేట్ డీజీపీ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు, మన అశోక్ కుమార్ సార్ ఎస్పీ కడప సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మన ప్రొద్దుటూరు పోలీస్ అంతా కలిపి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఆ, దీనిలో భాగంగా మన డాక్టర్స్ని పిలవడం జరిగింది అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకోవడం జరిగింది ఆఫీసర్స్ని. అండ్ ఆల్సో మా లోకల్ పోలీస్ అంతా కలిపి కూడా ఆల్ క్లాసెస్ ఆఫ్ స్టూడెంట్స్, మన ఉమెన్ పోలీస్ అవనియండి, అందరినీ పట్టుకొని వచ్చి ఒక పెద్ద అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద డిజైన్ చేసి వాళ్ళకి అవేర్నెస్ ఇప్పించాము. దీనిలో భాగంగా నైన్టీన్ సెవెంటీ టూ అనే నెంబర్, టోల్ ఫ్రీ నెంబర్, అది డ్రగ్స్ కోసం ఎక్కడైనా యూజ్ అవుతున్నా, మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా పాస్ ఆన్ చేయడానికి ఆ, మేము ట్రై చేసి ఈరోజు అందరికీ అవేర్నెస్ స్ప్రెడ్ చేశాము. ఆ, ఇది ఆల్సో కాకుండా మనకి ఈ చైన్ లింక్ అంతా ఎక్కడైతే డ్రగ్స్ సప్లై అవుతుందో ఆ చైన్ లింక్స్ అన్ని కట్ చేయడానికి అది ఇయర్ థీమ్. సో ఆ థీమ్ మీదే మొ- మొత్తం అవేర్నెస్ ప్రోగ్రామ్ అంతా రన్ అయింది. అండ్ ఆల్సో మొత్తం ప్రొద్దుటూర్ టౌన్ అంతా అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి మేము ఒక వాకథాన్ ఫర్ వన్ కిలోమీటర్ కూడా చేసాము. సో మీకు ఎవరికైనా యాజ్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా, ఎక్కడైనా డ్రగ్స్ సప్లై అవుతున్నా కూడా, లేదా మీరు చుట్టుపక్కల ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నా కూడా మాకు చెప్తే మేము రీహాబిలిటేషన్ సెంటర్కి అండ్ కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. So from Proddatur police side we give a word, మీరు ఎట్లాంటి ఆ, ఇలాంటి గోనికి గురైతే, ఏదైనా ఇష్యూస్ అనిపిస్తే మీకు, లేదా లోన్లీనెస్ అనిపించినా, సూసైడల్ థాట్స్ ఉన్నా కూడా హండ్రెడ్కి డయల్ చేయండి, లేదా వన్ వన్ టూకి డయల్ చేయండి, లేదా మా పర్సనల్ నెంబర్స్కి కాల్ చేయండి. లేదు అంటే పోలీస్ స్టేషన్స్ అన్నీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబుల్గా ఉంటాయి. సో ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అన్నా మీరు మాకు తెలియజేయాలని మేము కోరుకుంటా we are thanking everyone for participating.
సారీ, యా, సో మేము దీనిలో భాగంగా స్పెషల్ డ్రైవ్స్ మన స్కూల్స్ అండ్ కాలేజెస్ ఓపెన్ అయ్యాయి కాబట్టి ఓపెనింగ్ డేట్ నుంచి కూడా ఎవ్రీ టూ వీక్స్కి ఆర్ ఎవ్రీ ఆల్టర్నేట్ వీక్ మేము స్పెషల్ డ్రైవ్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది ఈ రోజు నుంచి. సో ఇది ఎవ్రీ స్టేషన్ వైజ్గా కూడా, ప్లస్ సబ్ డివిజన్ వైజ్గా అండ్ ఎంటైర్ డిస్ట్రిక్ట్, స్టేట్లో కూడా జరుగుతుంది. Thank you.